Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధముగా మిమ్మల్ని కలుసుకుంటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత అనేక వారాలుగా మా ఈ Holy God Prayer Fellowship Vizag అనే ఛానల్ ద్వారా సముద్రంలో ఉండి పైకి వచ్చు పది కొమ్ములు ఏడు తలలు గల క్రూర మృగము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము ప్రపంచ నియంతైన క్రీస్తు విరోధి ఎక్కడి నుండి రాబోచున్నాడో మీకు తెలుసా అనే ప్రశ్నతో మనం ప్రారంభించుకొని క్రీస్తు విరోధిని గురించి వేరు వేరు అభిప్రాయములు ఆయా బైబిల్ పండితులు వారు తెలియపరిచారు. అందులో భాగంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము కొందరు బైబిల్ పండితులు వారి అభిప్రాయంగా తెలియపరిచిన గ్రీకు సామ్రాజ్యపు రాజైన యాంటియోకస్ ఎపిఫెన్స్ అనే ఆ రాజును గురించి, ఆ రాజే క్రీస్తు విరోధి అని చాలామంది తెలియపరిచారు. ఆ వాక్యానమునకు సంబంధించిన వివరణాత్మక విషయాలను గత వారం మా ఈ ఛానల్ ద్వారా మీకు బహు వివరంగా తెలియజేయడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఎవరైనా అంశ ధ్యానాన్ని అంటే గత వారపు వీడియోని ఎవరైనా వీక్షించలేనట్లయితే వీక్షించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. అది వీక్షించడం ద్వారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారం చెప్పబోయే విషయాలు, అదేవిధంగా క్రీస్తు విరోధి ఎక్కడి నుండి రాబోతున్నాడో అనే విషయాలు కూడా మీకు బహు వివరంగా అర్థమవుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక గత వారపు వీడియోను కూడా మీరు వీక్షించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులో భాగంగా ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా మరికొందరి బైబిల్ పండితుల అభిప్రాయాల గురించి మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమన్ క్యాథలిక్ సంఘాధికారి అయిన పోపు క్రీస్తు విరోధి అని కొందరు చెప్పడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇట్టి అభిప్రాయం కూడా వాక్య సమ్మతం కాదని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకోనని వీడే క్రీస్తు విరోధి అని యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుని వాక్యాన్ని బట్టి మనం ఆలోచిస్తే రోమన్ క్యాథలిక్స్ తండ్రిని కుమారుడైన యేసుక్రీస్తును వారు అంగీకరిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచిస్తే, వాక్య వాక్యానుసారంగా మనం ఆలోచిస్తే పోపు క్రీస్తు విరోధి కానేరడని తప్పక మనం తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే క్రీస్తు విరోధి ఎవరన్నది ఇప్పుడు మనం సూటిగా చెప్పలేము. కానీ క్రీస్తు విరోధికి ఉన్న లక్షణములు గల అనేక మంది రాజకీయ నాయకులు ప్రపంచ దేశాల్లో మనకు కనబడుచు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందులో అనేక మంది అభిప్రాయపడిన కొందరిని గురించి నేను మీ ముందు ఉంచాలని ఆశపడుచు ఉన్నాను. కొందరి బైబిల్ పండితులు తెలియపరిచిన విషయాలు ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు విరోధి వీరే అని కొంతమంది తెలియపరిచారు. వారిలో ప్రాముఖ్యమైన ముగ్గురిని గురించి నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా రష్యా విప్లవ విప్లవకారుడు రాజకీయ నాయకుడైన వ్లాదిమిర్ లెనిన్ అని కొంతమంది తెలియపరిచారు. రెండవదిగా కరుడు కట్టిన నాజీ నియంత అయిన అడాల్ఫ్ హిట్లర్ గురించి కూడా చాలామంది తెలియపరిచారు. మూడవదిగా చైనా విప్లవకారుడు రాజకీయ నాయకుడైన మావో జెడాంగ్ అని చాలామంది తెలియపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే వీరందరి గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు వీరి యందు క్రీస్తు విరోధి లక్షణములు కొన్నే మనకు కనబడుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేగాని క్రీస్తు విరోధికి ఉండవలసిన అన్ని లక్షణములు వీరి యందు మనకు కనబడవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే వీరిలో ఎవరు కూడా క్రీస్తు విరోధి కాదు అని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు విరోధి ఏ విధంగా వ్యవహరి వ్యవహరిస్తాడో మనం వాక్యానుసారంగా తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంలో అతని గురించి రాయబడిన విషయాలను మనం పరిశీలించినట్లయితే క్రీస్తు విరోధి యొక్క వాస్తవికత బయటికి మనకి కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు విరోధి యొక్క వాస్తవికత బయటికి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్టి చరిత్రలో అతడు బయటికి వచ్చినంత వరకు మనము సరిగ్గా గుర్తించలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే క్రీస్తు విరోధిని గురించి దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు మొట్టమొదటిగా యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తున్నప్పుడు బాబేలు రాజు అని మనం చూస్తాం. రెండవదిగా దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నప్పుడు చిన్న కొమ్ము అని మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నప్పుడు వచ్చినట్టి రాజు అని మనం చూస్తాం. దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు పాప పురుషుడు అని మనం చూస్తూ ఉంటాం. దెసలో దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో నాశనపుత్రుడు అని మనం చూస్తూ ఉంటాం. దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నప్పుడు ధర్మ విరోధిగా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రూర మృగముగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు తప్పక వాక్యానుసారంగా మనము గ్రహించేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుకి క్రీస్తు విరోధికి గల భేదములు లేక తేడాలు దేవుని వాక్యంలో ఉండి మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు పైనుండి వచ్చినవాడు అని మనం చూస్తాం. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి లోకము నుండి వచ్చేవాడు అని మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు తండ్రి నామమున వచ్చెను అని మనం చూస్తాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి తన నామముననే వచ్చెను అని మనం చూస్తాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు తన్ను తాను తగ్గించుకొనెను అని మనం చూస్తూ ఉంటాం. దెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం నాలుగు నుండి పన్నెండు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి తన్ను తాను హెచ్చించుకొనును అని మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలోను, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలోను యేసుక్రీస్తు తండ్రి చిత్తమును నెరవేర్చెను అని మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి స్వచిత్తమును నెరవేర్చును అని మనం చూస్తూ ఉంటాం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు లోకముచే తృణీకరింపబడెను అని మనం చూస్తూ ఉంటాం. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి లోకముచే పొగడబడును అని మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు మంచి కాపరి అని మనం చూస్తూ ఉంటాం. జకరియా గ్రంథం పదకొండో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలోను, యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలోను క్రీస్తు విరోధి చెడ్డ కాపరి అని మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు సత్యవంతుడు అని మనం చూస్తూ ఉంటాం. దెసలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి అబద్ధికుడు అని మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని మనం చూస్తాం. దెసలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి నాశనపుత్రుడు అని మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలోను, లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనంలోను, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలోను యేసుక్రీస్తు రక్షకుడు అని మనం చూస్తూ ఉంటాం. దెసలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి వినాశకుడు అని మనం చూస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది నుండి పదకొండు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు హెచ్చింపబడెను అని మనం చూస్తాం. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదో వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు విరోధి అగ్ని గుండములోనికి దిగిపోవును అని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనము చదువుకున్న ఈ వాక్యవచనాలు తెలుసుకున్న విషయాలను బట్టి క్రీస్తు విరోధి యేసుక్రీస్తుకు విరోధి అయి డెబ్బయో వారమందు లోకమంతటికి రాజ్య నియంతగా వీడు ఉండును అని తప్పక మనం తెలుసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో క్రీస్తు విరోధి యొక్క ప్రపంచ నియంత ఏ రాజ్యం నుండి వచ్చిందో మనం తెలుసుకుందాం. క్రీస్తు విరోధి యొక్క ఉత్పత్తిని గురించి మనం చూస్తున్నప్పుడు దానియేలు గ్రంథమందు మనకి వివరంగా కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలుకు నెబుకద్నెజరునకు ప్రకటన గ్రంథకర్త అయిన యోహానుకు కలిగిన దర్శనములు క్రీస్తు విరోధిని గురించి విపులంగా బయలుపరుస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక విషయాన్ని తప్పక మనం గ్రహించాలి. అదేంటంటే ఈ ముగ్గురికి కలిగిన దర్శనములు ఒకే భావాన్ని మనకు చూపిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న కొమ్ముని గురించి మనం చూస్తున్నప్పుడు చిన్న కొమ్ముని గురించిన ప్రస్తావన దానియేలు గ్రంథం ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండు అధ్యాయాల్లో మనకు కనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయాల్లో రాయబడిన ఈ విషయాలను బట్టి క్రీస్తు విరోధి ఏ రాజ్యం నుండి రాబోచున్నాడో మనం తెలుసుకోగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు ఆ దానియేలు గ్రంథం నుండి నేను మీకు తెలియపరుద్దామని ఆశపడుచు ఉన్నాను. దానియేలుకు కలిగిన నాలుగు జంతువుల దర్శనములలో నాలుగో జంతువుకు పది కొమ్ములుండెను, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యన లేచెను, దానికి స్థలం ఇచ్చుటకై ఆ కొమ్ముల్లో మూడు పెరికి వేయబడినవి. ఈ కొమ్ముకు మానవ కన్నుల వంటి కన్నులను గర్వముగా మాట్లాడు నోరును ఉండెను అని దానియేలు గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, జంతువుల దర్శనములు కలిగిన మరి రెండు సంవత్సరములకు దర్శనంలో ఊలాయి నది ప్రక్కన దానియేలు చూచిన మేకపోతు యొక్క విరిగిన పెద్ద కొమ్ముకు బదులుగా నాలుగు ప్రసిద్ధ కొమ్ములు ఆకాశపు నలుదిక్కులను నాలుగు పెరిగెను. ఈ కొమ్ముల్లో ఒకదాని నుండి ఒక చిన్న కొమ్ము మొలిచెను, అది దక్షిణముగాను తూర్పుగాను ఆనంద దేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెనని దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిది నుండి పన్నెండు వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు జంతువుల నుండి వచ్చిన రెండు చిన్న కొమ్ములను ఒకే వ్యక్తికి సూచన అని కొందరు అభిప్రాయపడుచున్నట్టుగా, అలాగు కాక వేరు వేరు వ్యక్తులకు సూచన అని మరికొందరు తెలియపరుస్తూ ఉన్నారు. అయితే ఈ అంశంలో ఏకీభవించని పండితుల అభిప్రాయాల్ని మనం తెలుసుకుందాం. దానియేలు దర్శనంలోని నాలుగో మృగము గ్రీకు రాజ్యమునకు సాదృశ్యంగా ఉందని, పది కొమ్ములు గ్రీకు రాజ్యమును ఏలే పది మంది రాజులని, ఈ పది మంది రాజుల్లో నుండి వచ్చిన చివరి వాడైన యాంటియోకస్ ఎపిఫేన్స్ ఆ చిన్న కొమ్మని మక్కాబీల చరిత్రలో కూడా వీని నెరవేర్పు కనిపించున్నదని చరిత్రకారులైన పండితులైన జూలియస్ పిస్కేటర్, పోల్సన్, బ్రౌటన్ వంటి పండితులు వారు అభిప్రాయపడుతూ ఉన్నారు. వారి అభిప్రాయాన్ని వారు వ్యక్తపరిచారు. దానియేలు దర్శనంలోని మేకపోతు నాలుగు కొమ్ముల్లో ఒకదాని నుండి మొలిచి వచ్చిన ఆ చిన్న కొమ్మును తక్కువ మంది తప్ప, అల్ప సంఖ్య గలవారు తప్ప తక్కిన వారందరూ కూడా యాంటియోకస్ ఎపిఫేన్సే అని వారు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగో మృగము రోమా సామ్రాజ్యమునకు సాదృశ్యమని, పునర్జీవం పొందిన ఆ రోమా సామ్రాజ్యం నందు ఐక్యపడిన పది మంది రాజులు ఆ మృగమునకున్న పది కొమ్ములే అని, చిన్న కొమ్ము ఆ పది మంది రాజుల నుండి వచ్చినట్టి క్రీస్తు విరోధి అని మరికొందరు పండితులు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమా సామ్రాజ్యము నాలుగో మృగమని, పది కొమ్ముల నుండి వచ్చిన చిన్న కొమ్ము జూలియస్ సీజర్ లేక తరువాత వచ్చిన రోమా చక్రవర్తుల్లో ఒకరై ఉంటారని ఫ్రెంచ్ థియాలజియన్ అయిన జాన్ కాల్విన్ తెలియపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా నాలుగో మృగము పోపుల అధికారమునకు సాదృశ్యమని, చిన్న కొమ్ము క్రీస్తు విరోధి అయి ఉన్నాడని పండితుడైన జోసెఫ్ మీడి తన తలంపుగా ఆయన తెలియపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతటితో నేను ముగిస్తూ ఉన్నాను. ఈ రోజున ఈ వారానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది వారి అభిప్రాయాలు, క్రీస్తు విరోధిని గురించిన వారి అభిప్రాయాలు, ఆ సాదృశ్యాల నుండి వారు తెలియపరిచిన వారి పరిశోధనలో వారు తెలియపరిచిన విషయాల్ని నేను మీ ముందు ఉంచడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చే వారం ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచ నియంత అయిన క్రీస్తు విరోధి ఎక్కడి నుండి రాబోచున్నాడో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చే వారం ఆ విషయం తెలుసుకొని వచ్చే వారంతో ఈ అంశాన్ని మనం ముగించుకుందాం. ముగించుకొని మరొక నూతనమైన అంశంలోనికి మనం ముందుకు వెళ్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీక్షిస్తున్న మీరందరూ కూడా అనేకులకు ఈ వీడియోస్ని షేర్ చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ఈ ప్రార్థనలో నాతో పాటు అందరూ ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవా, ఈ అంశ ధ్యానాల ద్వారా ఎన్నో వాస్తవ సత్యాలు, చారిత్రక సత్యాలు, భవిష్యత్తులో నెరవేర్పు జరగవలసిన అనేకమైన దేవ ప్రవచన సంబంధించిన విషయాలు దేవ నీ వాక్య దేవ నీ వాక్యంలో నుండి వాక్యానుసారంగా తెలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వీడియోలు వీక్షిస్తున్న, ఈ అంశ ధ్యానాలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మెలకువ ఆత్మీయత కలిగి, సిద్ధపాటు ఆత్మీయత కలిగి వారిని వారు సిద్ధపరచుకుంటూ అనేకులను సిద్ధపరిచే వారుగా వారు ఉండునట్లు మీరు సహాయం చేయండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవ ఇవెన్నో విలువైన విషయాలు గనుక వివరంగా తెలియపరచబడుతున్నాయి గనుక అనేకులకు వారు కూడా పరిచయం చేస్తూ ఈ పరిచర్యలో వారు కూడా ప్రోత్సాహకరంగా ఉండినట్లు నీ చిత్తంలో వారిని వాడుకోమని వేడుకుంటున్నాను తండ్రి. వచ్చేవారు మరికొన్ని విలువైన విషయాలు దేవ వాస్తవికమైన సత్యాలు మేము ధ్యానించబోచుండగా నీ ఆత్మ సహాయాన్ని మీరు మా కృపను అనుగ్రహించి నడిపించుకుని వేడుకొనుచు ఈ అంశ ధ్యానములన్నిటి ద్వారా కేవలం నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.